Andhra Pradesh లో సోషల్ మీడియా బ్యాన్ కానుందా? ఆస్ట్రేలియా మాదిరి కొత్త చట్టాన్ని తీసుకురావడానికి ఏపీలో కూడా కసరత్తు జరుగుతుందా అంటే అవునన్న సమాధానమే వస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియాలో మనం చూస్తే 16 ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళెవరూ కూడా సోషల్ మీడియా వాడటానికి, అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఏది కూడా వాడటానికి వీలు లేకుండా అక్కడ ఒక బ్యాన్ అయితే తీసుకురావడం జరిగింది. అదే తరహా చట్టాన్ని ఏపీలో కూడా తీసుకువచ్చే అవకాశం ఉందా అంటే అవునన్న సమాధానమే వస్తుంది. ప్రస్తుతానికి అలాంటి చర్యలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఫ్యూచర్లో దానిని పరిశీలన చేసి అధ్యయనం చేసి ఆస్ట్రేలియా ఏదైతే తీసుకొచ్చిందో 16 ఏళ్లలోపు పిల్లలంతా కూడా సోషల్ మీడియా వాడకుండా ఎలాంటి చట్టాన్ని తీసుకొచ్చిందో అదే చట్టాన్ని ఇక్కడ అధ్యయనం చేసిన తర్వాత ప్రస్తుతం ఇప్పటికిప్పుడు పెట్టకపోయినప్పటికీ కూడా ఫ్యూచర్లో దానిని పెట్టేందుకైతే ప్రణాళికలు చేస్తున్నామన్నట్లు దావోస్ పర్యటనలో మంత్రి లోకేష్ అయితే ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. బ్లూంబర్గ్కు వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం జరిగింది. 16 ఏళ్ల లోపు పిల్లలు చాలా చిన్న పిల్లలుగా ఉంటారు, వాళ్ళు సోషల్ మీడియాని సరిగ్గా అర్థం చేసుకోలేరు. ఆ సోషల్ మీడియాని వాడటం వల్ల వాళ్ళు అంటే వాళ్ళు ఒక ఉన్నటువంటి కంటెంట్ని కూడా చాలా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయి అవగాహన వాళ్ళకి ఉండదు. కాబట్టి అదే మంచి పద్ధతి. కాబట్టి నేను కూడా 16 ఏళ్ల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలందరూ కూడా సోషల్ మీడియా వాడటాన్ని నేను కూడా వ్యతిరేకమే. కాకపోతే దాని మీద ఇప్పటికీ మేమంతా కూడా అధ్యయనం చేస్తున్నాము. అధ్యయనం చేసిన తర్వాత దానిలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిచేసుకున్న తర్వాత ఆస్ట్రేలియా మాదిరి చట్టం ఏ విధంగా ఉందో 16 ఏళ్ల లోపు పిల్లలకు ఆ సోషల్ మీడియా బ్యాన్, దాన్ని కూడా మేము ఇక్కడ అమలు చేస్తామనని కూడా లోకేష్ అయితే బ్లూంబర్గ్ ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఎందుకంటే వాళ్ళకి చట్టపరమైనటువంటి ఏమి అవగాహన ఉండదు. దీంతో పాటు చూసుకున్నట్లయితే వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ భద్రత, పిల్లలకు సంబంధించి 16 ఏళ్లకు సంబంధించి పిల్లల భద్రత, చట్టపరమైనటువంటి భద్రతను దృష్టిలో పెట్టుకుని తాము కూడా ఫ్యూచర్లో ఇలాంటి చట్టాన్ని అయితే తీసుకువచ్చే ఆలోచన అయితే ఉంది. ఇప్పటికిప్పుడైతే మేము తీసుకురాలేము, కానీ ఫ్యూచర్లో అయితే ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఇప్పుడైతే ఆస్ట్రేలియాలో అయితే 16 ఏళ్ల లోపు పిల్లలు ఎవరు కూడా ఇటు ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, టిక్ టాక్ ఇలాంటి ఏది కూడా వాడడానికి వీలు లేకుండా వాళ్ళైతే ఒక చట్టాన్ని అయితే తీసుకువచ్చారు. ఉన్న అకౌంట్స్ అన్నింటినీ కూడా డియాక్టివేట్ అయిపోయేలాగా కూడా వాళ్ళు చట్టాన్ని అయితే రూపొందించారు. అన్ని మొత్తం కూడా సోషల్ మీడియా అంతా కూడా అక్కడ 16 ఏళ్ల లోపు పిల్లలందరికీ కూడా బ్యాన్ అయిపోయింది. సో అదే ప్రక్రియను ఫ్యూచర్ లో అయితే ఏపీలో కూడా తీసుకొచ్చే ఆలోచన అయితే మాకు కూడా ఉంది అని. ఎందుకంటే పిల్లల భద్రతకు సంబంధించి వాళ్ళకి చిన్న పిల్లలు 16 ఏళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియాలో ఏది కూడా సరిగ్గా అర్థం చేసుకోలేరు కాబట్టి ఇదే తరహా చట్టాన్ని అధ్యయనం చేస్తున్నాము. అధ్యయనం చేసిన తర్వాత ఫ్యూచర్ లో దీన్ని తీసుకొచ్చే ఆలోచన మాకు కూడా ఉందని చెప్పి నారా లోకేష్ అయితే దావోస్ పర్యటనలో అయితే బ్లూంబర్గ్ ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇదైతే అందరూ కూడా మంచిదనే చెప్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలకు సోషల్ మీడియా వాడాల్సిన అవసరం లేదు, ఎక్కువగా ఫోన్లకు ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ హెల్త్ మీద కూడా చాలా ప్రభావం పడుతుంది. చిన్న చిన్న పిల్లలు కూడా కొన్ని అసాంఘిక కార్యకలాపాలు కూడా పాల్పడుతున్నారు. ఎందుకంటే ఫోన్లు విచ్చలవిడిగా వాడటం, వాళ్ళంతా కూడా యూట్యూబ్లు వీటన్నిటిని ఇన్స్టాగ్రామ్లు చూసి వాళ్ళంతా కూడా చిన్న వయసులోనే తప్పుదారి పడుతున్న దాఖలాలు కూడా మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కూడా కనిపిస్తా ఉన్నాయి. సో ఇలాంటి చట్టం కనుక తీసుకొచ్చినట్లయితే మంచిదే అని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.